హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ. ఈరోజు మనం నర్సరీకి వచ్చామండి, Kadeyapulanka శివాంజనేయ నర్సరీకి. ఎంట్రన్స్ చూసారా ఎంత అందంగా ఉందో. ఇంత ఎండల్లో కూడా పచ్చదనంతో కలకలలాడుతుంది. ఇది బయట ఎంట్రన్స్లోనే ఇవన్నీ మొక్కలు ఉన్నాయండి. నేను చూస్తూ మీకు చూపిస్తాను, నడండి లోపలికి వెళ్ళిపోదాం. మనసుకి ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి ఇలా పచ్చదనం చూస్తే. ఈ మొక్కలైతే ఇక లక్షల్లోనే ఉంటున్నాయండి ఇవి రేట్లు. ఒక దాన్ని మించి ఒకటి ఉన్నాయండి, కళ్ళు తిప్పుకోలేకపోతున్నాం. ఇది చూసారా, ఇంకా దగ్గరుండి చూసి ఇంకా అస్సలు కదిలి రాలేకపోతున్నామండి. చాలా బాగుంది. పైనుంచి అయితే బాగున్నాడు, బగబగమంటున్నాడు. నడండి ముందు ఈ షాప్లోకి వెళ్ళిపోదాము.
ఎంత?
ఎప్సమ్ సాల్ట్, ఇది గ్రాన్యూల్స్ అండి, హండ్రెడ్ రూపీస్. అది మొక్కల గ్రోత్కి బాగుంది, ఒకసారి నేను వాడాను. ఇవన్నీ మొక్కలకి, చీడపీడలకి, మొక్కల గ్రోత్కి అండి. బయోఫిట్ ఎంజైమ్ కూడా ఉంది, అది మొక్కల గ్రోత్కి డైరెక్ట్ స్ప్రే చేసే వచ్చేటండి ఇది. అయితే నేను ఇవేం తీసుకోలేదు.
బయో ఎంజైమ్ డైరెక్ట్ స్ప్రే చేసేయడమేనా?
ఇవైతే నేను ఎడినంకి వాడతానండి. బ్లాక్తో వచ్చేసి యాభై రూపాయలు పడేది, ఇప్పుడైతే తీసుకోలేదు. ఈ పాట్స్ కూడా చాలా అందంగా ఉన్నాయండి, ఒకదానికి ఒకదానికి. నేను ఈ సీడ్స్ వేసుకునే ట్రే ఒకటి తీసుకున్నాను. నీమ్ కేక్ ఇది పవర్ఫుల్ అని చెప్తున్నారండి. నేను ఇక్కడికి రావడం అండి నీమ్ కేక్ కోసం వచ్చాను. లూజ్ తీసుకునేదాన్ని, రేట్ నాకు బాగుండేది, పదిహేను రూపాయలకి అలా ఇచ్చేవారు అప్పట్లో, వన్ ఇయర్ బ్యాక్. రాజుగారు లేరైతే. అయితే వీళ్ళు ఇది నీమ్ కేక్ ప్యాకెట్ ఇది చూపిస్తున్నారు. ఇది కేజీ నూట ముప్పై రూపాయలు చెప్తున్నారండి. నేను ఒక పదిహేను కేజీలు అలా వేసేసుకునేదాన్నండి. క్లే బాల్స్ అండి, ప్యాకెట్ నూట ఇరవై రూపాయలు చెప్తున్నారు. ఇంకా గార్డెన్కి సంబంధించింది ప్రతిదీ ఇక్కడ మనకు దొరుకుతాయండి. రేట్లు కూడా బాగుంటాయి, నాకైతే నచ్చుతాయండి. వన్ ఇయర్కు అలా వచ్చేసి ఇక్కడే కావాల్సినవి కొనుక్కొని వెళ్తూ ఉంటాను. ఇవి చూసారా సిరామిక్ పాట్స్ ఎంత బాగున్నాయో. మన ఇండోర్ ప్లాంట్స్కి ఇవన్నీ ఇక్కడ స్టాండ్స్తో సహా ఉన్నాయి. ఇవి రేట్లు అయితే బాగానే ఉంటాయండి, అందుకే ఇంకా రేట్లు కూడా నేను అడగలేదు, జస్ట్ అలా చూసాను అంతే. నాకు అవసరమైనవి నేను చూసుకున్నాను అండి. ఇవి చూడండి గాజు గ్లాసులా ఉన్నాయి ఇవి. హ్యాంగింగ్ బాస్కెట్స్ ఉన్నాయండి. అయితే నాకు పైవి హ్యాంగర్స్ విరిగిపోయి కనుక్కుందాం ఉండండి, ఇస్తారేమో విడిగా. ఇస్తానంటున్నారు, తీసుకుందామని. మూడు
మూడంట
ఇరిగిపోయే పాతవి. ఇవి ఎంత పడుతున్నాయమ్మా? ఇవి టూ ఫిఫ్టీయా? దేంతో తయారు చేస్తారు అది?
అది ప్లాస్టిక్లోనే వేరే ఫైబర్ టైప్ వస్తుంది.
బాగుంది. ఇది ఏ మొక్క అండి? ఐడియా ఉందా?
పచ్చిరా పచ్చిరా.
పచ్చిరా పచ్చిరటండి, ఇండోర్ ప్లాంట్ ఇది. బాగుంది, డిఫరెంట్గా అనిపించింది నాకైతే. జడాలిక్లా ఉందండి. మొక్కలకి గ్రోత్ కోసం అండి, హెల్దీగా ఉండడానికి బోన్ మీల్ ఉంది, కంపోస్ట్ ఉంది, five K Gs packet compost. Super grow organic manure అండి ఇది. పక్కదేమో ఫైవ్ కేజెస్ కంపోస్ట్. ఇక్కడ అన్ని ఆర్గానిక్గానే దొరుకుతున్నాయండి. పాట్స్ అయ్యండి ఒకసారి అలా నేను చూస్తూ మీరు చూసేయండి. బుద్ధుడైతే భలే ఉన్నాడండి. ఇందులో చేతిలో కూడా మొక్కలు పెట్టుకోవచ్చు అనుకుంటా. విత్తనాలు కానీ వచ్చాను, అయితే సెలెక్ట్ చేశాను కానీ మళ్ళీ ఆయనే డౌట్ పెట్టారు, ఎందుకంటే మేడం తర్వాత తీసుకుందరులేండి అని ఇంక వదిలేసానండి. ఇక్కడైతే ఇండోర్ ప్లాంట్స్ అండి అన్నీని. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. పాట్స్ అయితే భలే బాగున్నాయి కదండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. సక్లెంట్స్ ఇవేవో కొమ్మలు నాటినట్టున్నారండి అన్నిని. లక్కీ బ్యాంబూస్ అండి, చాలా బాగున్నాయి కదా. చిన్న చిన్నవండి, నార్లు పోసారు. దరేకపాము. మనీ ప్లాంట్లు చాలా రకాలు ఉన్నాయండి. తమలపాకు, ఇంకా నర్సరీలో దొరకని అంటే ఏముంటాయండి, అన్ని రకాలు చక్కగా ఉన్నాయి. లోపల వెళ్ళి అడిగితే ఒక అబ్బాయిని పంపించారండి. లేరు స్టాఫ్, సమ్మర్ కదా, మిట్ట మధ్యాహ్నం అది వెళ్ళాము, స్టాఫ్ లేరండి. అయితే నేను నిమ్మ మొక్క తీసుకుందామని అడుగుతున్నాను. ఆ పళ్ళ మొక్కలకి లోపలికి ఎక్కడికో తీసుకెళ్ళాలండి. ఇవన్నీ పళ్ళ మొక్కలే అండి, అంటు మొక్కలు. అయితే సపోటా ఉంది నా దగ్గర, మామిడి అనేది తీసుకోలేదులేండి.
ఇది రెండు ఉన్నాయండి నా దగ్గర. ఇది ఇది
ముళ్ళు ఉంటుందా?
ముళ్ళు ఉంటుంది.
ముళ్ళు లేకుండా కాయలతో ఉన్నది లేదా?
లేదా ఇది మార్కెట్ నిమ్మండి, దీనికి ముళ్ళు తక్కువ ఉంటుందండి నాకు.
ముళ్ళు తక్కువ ఉన్నదే.
ఇదిగోండి ఇదే నూట యాభై.
ఎంత? పొట్టిగా రౌండ్గా వచ్చి నాకు చాలా బాగుండేది.
ఇదే అదే ఇదండి మార్కెట్ నిమ్మ, ముళ్ళు తక్కువ ఉంటుందండి దీనికి. మా ఇలా పెద్దకాయ వస్తుంది.
మంచిది, ఇవి కాయలతో ఉన్నది.
మొక్క బాగున్నది ఇస్తానండి, కాయతో ఉన్నది బాగాలేదు కదండి మొక్క. ఇది మొక్క పెట్టలేదు
సరే ఉంది, కాయ ఉన్నట్టుంది, ఉన్నాయి కాయలు.
ఇదండి. ఉన్నాయండి.
అంటు మొక్కే కదా.
అంటే అంతే కాస్తుందండి.
ఈ ఎండలో వచ్చాము, కొద్ది పనుండి వచ్చాము.
అదేలేండి. ఇంకేం
ఇవి సంపంగి మొక్కలండి, తుప్ప సంపంగి అంటున్నారు గ్రీను. అయితే నేను సింహాచలం నుంచి రెండు మూడు సార్లు తెచ్చాను, కానీ నాకు సేవ్ అవ్వలేదండి నేను చేత అని ఇంకా భయం వేసి తీసుకోలేదు. ఇంకా పసుపు కూడా ఉందంట, రెండు వందల యాభై చెప్తున్నారు. ఈ సైడ్ అన్ని పళ్ళ మొక్కలు ఉన్నాయండి ఎక్కువగా. నేను నిమ్మ ఒకటి తీసుకున్నానండి.
పెద్ద
ఎవరు లేరండి, బిజీగా ఉన్నారు చూసారా. నేను మేము ఏమైనా చూద్దామని చూపించమంటుంటే అబ్బాయి కూడా వెళ్ళిపోయాడు. అయితే మనీ ప్లాంట్లు అన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయండి. మనకులాగా ఎవరో వచ్చారు కొనుక్కోవడానికి ఎండలో. నేనే అనుకున్నానండి. అంటే ఏం లేదండి, ఇటు సైడ్ పనుండి వెళ్ళామంటే అండి ఇందులోకి వెళ్లకుండా ఉండలేము. మనకు అవసరం ఉన్నా లేకపోయినా ఏవో ఒకటి కొనుక్కొని వస్తాము, కొనాలని లేకపోయినా. మొక్కలతో ఉన్న అనుబంధం అలాంటిదండి మనిషికి మొక్కలకి. ఎన్నున్నా ఇంకా కావాలి కావాలనిపిస్తూ ఉంటుంది. నాకైతే ప్లేస్ సరిపోవట్లేదు, అయినా సరే పిచ్చి ఇంకా ఏవో పెంచేయాలని. చూడండి చాలా అందంగా ఉన్నాయి కదా ఈ మొక్కలన్నీ చూస్తుంటే అండి అన్నీ పెంచేయాలన్న కోరిక పుడుతుంది. ఇవి చూడండి ఇంకా బాగున్నాయి. నాకైతే ఇక్కడ నుంచి రాబుద్ది వేయలేదు. జెడ్ జెడ్ ప్లాంట్స్ అండి ఇవి. ఇవి చూడండి కలర్ చూసారా, కళ్ళకి ఎంత అందంగా ఉందో. పీస్ లిల్లీ వీటి కోసం వచ్చాను నేను, దుంపల
చిన్నది లోపల తక్కువే చెప్పారు.
చిన్నవి లేవండి మరి మన దగ్గర.
కోసం.
ఇదిగో అయ్యి బల్బులు లేవండి.
బల్బులు లేవా?
ఇది పచ్చంగా సపరేట్ చేసుకుంటే నాలుగు ఐదు చిన్నవి లేవండి.
ఇవి ఫ్లవర్తో ఉన్నవి లేవా? ఇలాంటివి ఇలాంటి ఫ్లవర్లతో ఉన్నవి లేవా?
లేవండి, ఇంక ఇదే టైప్లో ఉంది.
ఈ సక్లెంట్స్కి ఫ్లవర్స్ వస్తున్నాయండి, అవి చాలా బాగుంటున్నాయి చూడడానికి. అయితే ఇక్కడ ఒక ఫ్లవర్ కూడా కనిపించలేదు నాకు. ఇవన్నీ సక్లెంట్సే.
ఇవన్నీ సక్లెంట్స్ అండి, కొద్దిగా వెరైటీగానే ఉన్నాయి. నేను ఇది చూడలేదు ఈ టైప్, కొద్దిగా మీరు అందరు చూసి ఉండొచ్చు. నేనైతే ఇవే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించలేదు ఎప్పుడు సక్లెంట్స్ మీద. ఈసారి ఎందుకో చూడాలనిపించింది. వీటికి ఫ్లవర్స్ వస్తున్నాయండి, అవి కొందామని వచ్చాను. అయితే ఒకటి ఫ్లవర్తో లేదు. కానీ ఎంత మెయింటైన్ చేస్తారండి వీళ్ళు. వీటికి వాటర్ ఎక్కువ ఉండకూడదు. నాతో పాటు మీకు చూపిస్తున్నా అండి, చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇది చూసారా బాగుంది. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి మొక్కలన్నీ. చూసే కొలది చూడాలనిపిస్తుంది. వీడియో అయితే చాలా లెంత్ అయిపోతుంది, కానీ మొక్కలన్నీ చూపించాలన్న ఉద్దేశంతో తీస్తున్నాను. ఇవైతే ఎడినమండి. Thank you అండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సరే అండి, ఇంకా వీడియో అయితే అయిపోతుంది. నాకు వెళ్తూ కూడా ఇంకా వదలబుద్ధి వేయట్లేదు. బండి మీద కూర్చొని కూడా వీడియో తీసేసాను, చూస్తానే వచ్చాను. నాకులాగా మీకు ఎంత పిచ్చి ఉంది ఇలా మొక్కలు పిచ్చి, కొద్దిగా నాకు కామెంట్ చేయండి. Thank you అండి. అండి నేను తీసుకున్నవి నిమ్మ మొక్క తీసుకున్నా చూడండి, కాయలు చూపిస్తాను. రెండు కాయలు ఉన్నాయి, అయితే నిలబడుతుందో లేదో చూడాలి. సీడ్స్ వేసుకునే ట్రే ఒకటి, బోన్ మీల్ ఒకటి, హ్యాంగింగ్ బాస్కెట్స్ ఇవి తీసుకున్నాను ఒక మూడు, రోజ్ మిక్స్ ఒకటి తీసుకున్నాను. మనీ ప్లాంట్లు వేసుకోవడానికి త్రీ ర్యాక్స్ ఉందండి, బాగుంటుంది హ్యాంగ్ చేసుకోవడానికి అని తీసుకున్నా.